ఆ ఇప్పుడు గుంటూరు. ఇంటి దగ్గర బాగున్నారా అన్నయ్య? ఇంటి దగ్గర బాగున్నారమ్మా. మాది గుంటూరు అండి బాబు. మా అల్లుడు కోడలు బాగున్నారా? మీ అల్లునికి జ్వరం వచ్చింది. ఈ జ్వరంతో ఈ హాస్పిటల్ తిప్పలేక ఇంగ లెక్కలు లె- లెక్క లెక్క అంటున్నాడు. నాకేం అర్థం కాకుండా గమ్మ ఉన్నా. ఏం చేస్తున్నావు సాయి? అన్నమ్మ నాని అక్క ముందు ఈ లోకంలో ఏ బంగారం పని చేయదు. బంగారం కన్నా బంగారం అందంగా ఉంటుంది. ఆయమ్మ చెల్లెమ్మే ఏమో మా చెల్లెమ్మని చూసినావా? మా చెల్లెమ్మ కూడా బంగారం కన్నా ఇంకా ఎక్కువనే ఉంటది తెలుసా? ఈమె కూడా నువ్వు చూడలేదు కాబట్టి నీకు తెలియదు. ఆమె నువ్వు చూసినావు, నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు. ఇది మ్యాటర్. ఏమో నేను చూశాను కాబట్టి నా బంగారం. ఈమె మా చెల్లెల్లో అందంగా ఉంటుంది. ఆయమ్మ నేను చూడలేదు ఎప్పుడు. అర్థం ఆయనకు ఆయమ్మ చెల్లెమ్మే, ఈమె చెల్లెమ్మే. కానీ నేనైతే ఈమెను చూసా కాబట్టి చేయాలి. నానమ్మకు నువ్వు సపోర్ట్ చేయి. తమ్ముడు నువ్వు ఆపు. Okay good. Okay bye, good night. ఓ Nani అక్క సరదాగా ఉన్నాను అక్క. నానమ్మ నేనైతే చెప్తున్నాను, నేను నిన్ను చూడలేదు కాబట్టి నువ్వు తప్పుగా అనొద్దు. మా చెల్లెమ్మ ఈడ కువైట్లో చూసినాను కాబట్టి అందుకు నేను మా మా చెల్లె పైన ఉమ్, వచ్చింది. ఏందిమ్మా అన్నయ్య నాకొద్దు స్కీ స్పీ- స్క్రీమా వద్దా నీకు? వచ్చాది ఎందుకు గమ్మ ఉండమ్మా. ఇరవై ఐదో తారీఖు రెండు గ్రాములు వచ్చాయి. ఎందుకు వద్దంటావు? నీ- నువ్వు పోకపోతే నేను తీసుకుంటాలే. నువ్వు నువ్వు వీడియోలు చేస్తే తీసుకుంటావు కదా. నాకు ఎట్లా బంగారం లేదనుకుంటున్నా. గుడ్ నైట్ నాని. అన్నయ్య నాకొద్దు. హాయ్ నందిని గారు. గుడ్ నైట్ గోవింద్ అన్నయ్య. ఇక్కడ సత్యానందిని ఆ, నందిని గారు హాయ్ హాయ్ సత్యమామ, ఎలా ఉన్నావు? బాగున్నావా? హాయ్ బంగారం నా ప్రాణం. Good night Prasad. Hi Lachamma Lachumma Lachumma bye hi bye. <laughs> ఎందుకమ్మా ఎందుకు చెప్పు? బంగారు కోసమే ఇంతగా చేసినావు. కర్మలో కర్మ లైవ్ లో ఒక లేడీ అమ్మాయి నా కామెంట్ ఆఫ్ చేసింది అన్నయ్య.
ఒక్కటి గుర్తు పెట్టుకో, మనం ఒకరు ఎదురొచ్చిన వాళ్ళకే రిస్క్ ఉండాలా, మనం ఎదురుపోయిన వాళ్ళకే రిస్క్ ఉండాలా. మనకు భయపడుతున్నారంటే ఇంకా గమ్మంగా ఉండాలమ్మా. అది ఇంకా ఆపేయాలి అందరితో. అర్థమైందా? మన మనల్ని చూసి భయపడతామంటే ఇంకా దాన్ని మనం ఇంకా లాగద్దు. గుర్తుపెట్టుకో, అది చాలు. గుడ్ నైట్ తమ్ముడు. ఆ లేడీ అమ్మాయి కథ చెప్పు. ఎప్పటికైనా కానీ ఎవరైనా కానీ మనల్ని చూసి భయపడుతున్నారంటే దాన్ని మనము ఆ భయం అనేది అట్లే పెట్టుకోవాలి. అర్థమైందమ్మా? దాన్ని ఇంకా భయపెట్టకూడదు. ఎంత మొండైనా ఎంత మొండి మళ్ళీ అడ్డం తిరుగుతాడు. గుర్తుపెట్టుకో. అన్నయ్య కరోని పేరు చెప్పు, ఒక వీడియో పెడతాను. <laughs> పెట్టినావనుకో ఇరవై ఐదు రోజులకి. అన్న, ఈ లోకంలో అన్నదమ్ముళ్ళు బంధం కన్నా, అక్క చెల్లె బంధం కన్నా కన్నా అన్న చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అక్కలు బంధాలు చాలా గొప్పవి అన్న ఈ లోకములో అన్న. నాని అక్క ఉన్నావా అక్క? ఈ లోకంలో బం బంధాలతోనే ముడిపడి ఎక్కువ. మానవ జన్మ అనేది బంధాలతోనే ముడిపడి ఉంటది.